N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. పడిపూజ కార్యక్రమం ఖమ్మం నాయుడుపేట సుతారి బజార్లో వెంకిస్వామి ఆధ్వర్యంలో ఘనంగా పడిపూజ నిర్వహించారు. మాలధారణ ధరించిన స్వాములు పాల్గొని అయ్యప్ప స్వామిని స్మరిస్తూ భజన కార్యక్రమం చేపట్టారు. దీక్ష చేసిన భక్తులు ఎంతో పవిత్రంగా టెంకాయను ఇరుముడిలో కట్టి శబరిమలకు చేరుకుంటారని, శబరిగిరీషుడి దర్శనానికి వెళ్లే ముందు ఇరుముడి ధరిస్తారని, అయ్యప్ప మాలను ధరించి దీక్ష చేసే భక్తులు నిత్యం స్వామినామ స్మరణతోనే జీవిస్తారని, శరణఘోషలు భజనలతో స్వామిని పూజిస్తూ నలభై ఒక్క రోజుల పాటు కఠిన దీక్ష చేస్తారని అన్నారు. అయితే స్వామిని నెయ్యాభిషేక ప్రియుడని, కర్పూర ప్రియుడని, గంధాభిషేక ప్రియుడని, విభూది అభిషేక ప్రియుడు, చక్కెర అభిషేక ప్రియుడు అంటారని తెలిపారు. హరిహర సుతుడు అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్లే భక్తులు నెయ్యాభిషేకం క్రతువును విశిష్టమైనదిగా భావిస్తారని వివరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారుగా ఐదు వందల మంది భక్తులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో కొట్టే మంగయ్య, జయమ్మ దంపతులు, కొట్టే సతీష్, రజనీ దంపతులు మరియు నవీన్ స్వామి పాల్గొన్నారు.